Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300 టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 380 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి వడ్డిపల్లి మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు పెరిగితే మరి ఒక వీడియోలో తెలియజేస్తాను. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ కూడా సేమ్ అలాగే వెళ్తుంది. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 380 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. పలమనేరు మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్ ఈక్వల్గా పోతున్నాయి ఫ్రెండ్స్. ధరలు ఏమి ఎక్కువ పెరగలేదు, రెండు మార్కెట్లను తక్కువగానే ఉన్నాయి. కాకపోతే కనుక నిన్న 300 ఉన్నాయి పలమనేరు మార్కెట్. ఈరోజు 380 రూపాయలు అయితే పెరిగిందన్నమాట. వడ్డిపల్లి నిన్న 350 ఉన్నింది, 30 రూపాయలు అయితే పెరిగింది. Thank you.